అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు senior political analyst doctor Bharath Reddy గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
నిన్న వల్లభనేని వంశీ గారు జైలు నుంచి రిలీజ్ అవ్వడం జరిగింది. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. అంటే ఎలా ఎలా ఉండబోతుంది రాబోయే రోజుల్లో? యాక్టివ్ పాలిటిక్స్ అయిపోతారా, లేదంటే మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం ఏదన్నా ఉందా? కేసులు మళ్ళీ రీఓపెన్ చేసి ఏదన్నా బెయిల్ రాకుండా ఏదన్నా అరెస్ట్ చేసే రోజులు ఏదన్నా ముందు ముందు ఉండబోతుందా? ఎలా చూడొచ్చు సార్?
వల్లభనేని వంశీ మీద పదకొండు కేసులు నమోదవడం జరిగింది. నూట నలభై రోజులు జైల్లో ఉండడం జరిగింది. ఈ నూట నలభై రోజులకు సంబంధించి చూసినట్టయితే ఈ పదకొండు కేసులు మొదట కేసుకు సంబంధించి తర్వాత బెయిల్ వచ్చినప్పటికీ ఒక్కొక్క దానికి బెయిల్ తీసుకుంటూ ఇప్పుడు పూర్తిగా పదకొండు కేసులకు సంబంధించి బెయిల్ రావడం జరిగింది. ఆ బెయిల్ రావడంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళే ఆలోచన ఉంది. ఏదైనా సరే రాజకీయ నాయకులు రాజకీయాల నుంచి దూరం అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఖచ్చితంగా రాజకీయాల్లో కొనసాగే అవకాశం ఉంటుంది. ఇక బెయిల్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఒకసారి బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ అరెస్ట్ చేయడం అనేది కొంత జాప్యం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి కూడా పదకొండు నెలలు జైల్లో ఉన్న తర్వాత మళ్ళీ ఇప్పటివరకు ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఇప్పటివరకు జైలుకి వెళ్ళే అవకాశం రాలేదు. కాబట్టి ఖచ్చితంగా అందుకే రాజకీయ నాయకులు ఏం చేస్తుంటారంటే ఏదైనా పోలీస్ స్టేషన్ ఏదైనా కేసు నమోదైనప్పుడు వెంటనే వాళ్ళు ముందస్తు బెయిల్కి ప్రయత్నం చేస్తుంటారు.
ఓకే.
ముందస్తు బెయిల్కు వచ్చినట్టయితే జైలుకి వెళ్ళే అవకాశం ఉండదని చెప్పి ఒక్కసారి జైలుకి వెళ్ళిన తర్వాత వాళ్ళు దర్యాప్తు సంస్థలు ఏం చేస్తూ ఉంటాయంటే బెయిల్ నిరాకరిస్తూ ఉంటాయి, కోర్టు ద్వారా నిరాకరింపజేస్తుంటాయి, రిమాండ్కి తీసుకుంటాయి. మనం కవిత లిక్కర్ స్కామ్ స్కామ్ విషయం కూడా చూసుకున్నట్టయితే దాదాపు జైల్లోనూ ఉండడం జరిగింది.
అవును.
ఆరు నెలల పాటు జైల్లో ఉండడం జరిగింది. మనం మద్రా మన ఢిల్లీ సీఎం ఉప ముఖ్యమంత్రి కూడా పదకొండు నెలలు ఉండడం జరిగింది. కాబట్టి బెయిల్ కోసమే ముందు ప్రయత్నం చేస్తుంటారు, అరెస్ట్ కాకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు. వీళ్ళకి ఇదే ఇక్కడ శిక్ష పడుతుంటుంది. అందుకే ఒక్కసారి కనుక బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా వాళ్ళకు కొంత రిలీఫ్ దొరికినట్టుగానే అనుకోవచ్చు. ఇక మనం రాజకీయాలకు సంబంధించి చూసుకున్నట్టయితే ఖచ్చితంగా రాజకీయ పార్టీల నాయకులు ఒకసారి అధికారాన్ని అనుభవించిన తర్వాత ఖచ్చితంగా కూడా రాజకీయాల్లో కొనసాగడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి కలిశాడంటే జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికి కూడా వల్లభనేని వంశీతో మంచి సంబంధాలు ఉండడం వల్ల కలవడం జరిగింది. ఖచ్చితంగా యాక్టివ్ పాలిటిక్స్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా మున్ముందు రాజకీయాల ద్వారా తను మరింత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అలాగే వైసీపీకి పార్టీకి మరింత దగ్గరే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి.
అతను చాలా క్షీణించేసింది అతని హెల్త్ కూడా. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కల కలిశారు. ఏం చెప్పుంటారు సార్ వైఎస్ జగన్ గారు?
ఖచ్చితంగా మనం చూసుకున్నట్టయితే జైలు జీవితం వేరు, ఇంట్లో ఉండే జీవితం వేరుగా ఉంటుంది.
ఉమ్,
ఖచ్చితంగా జైల్లో ఎలాంటి ఎన్ని ఫెసిలిటీస్ ఇచ్చినా ఇంటి దగ్గర ఉండే ఫెసిలిటీస్ కానీ నీకు స్వేచ్ఛ స్వాతంత్రం ఏమీ ఉండేవి.
ఉమ్,
జైలు జీవితం అంటేనే ఒక శిక్ష లాంటిది. శిక్ష వే శిక్ష పడుతూ శిక్ష తర్వాత రుజువైన తర్వాత శిక్ష ఏం పడుతుందో కానీ వీళ్ళకు అరెస్ట్ అయిన సందర్భంలోనే శిక్ష పడుతుంటుంది. అందుకే అరెస్ట్ కాకుండా చూసుకునే ప్రయత్నం చేసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి కలిసిందంటే ఖచ్చితంగా కూడా రాజకీయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, కూటమి ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ నాయకుల మీద ఒక్కొక్కరి మీద కేసులు పెడుతుంది. కేసులు గతంలో జరిగిన అవినీతి అక్రమాలకు సంబంధించి కేసులు నమోదు అవుతుంది. అందులో నిజానిజాలు ఏమున్నప్పటికీ కోర్టులు తేల్చాల్సిన అవసరం అయినప్పటికీ ఇప్పుడు ప్రాథమికంగా కూటమి ప్రభుత్వం అయితే గతంలో ఎవరైతే మంత్రులుగా పనిచేయడం జరిగిందో, గతంలో వైసీపీ నాయకులు ఉన్నారో వాళ్ళ మీద ఒక్కొక్కరి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డితో చర్చించ చర్చించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా చర్చిస్తారు. ఎందుకంటే ఇప్పుడు పార్టీని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ఎందుకంటే ఒక్కొక్కరుగా కేసులు ఇరుక్కోవడం, బయటికి వెళ్ళిపోవడం, క్యాడరు నిరుత్సాహపడడం, లీడర్ గట్టిగా ఉంటేనే క్యాడర్ ఉండే అవకాశం ఉంది.
ఉమ్.
లేదంటే క్యాడర్ చెల్లా చెదురయ్యే అవకాశం ఉంటుంది. వంశీ వల్లభనేని వంశీని మళ్ళీ యాక్టివ్ పాలిటిక్స్లో ఉండి క్యాడర్ని సమీకరించే పనిలో ఉండమని చెప్పే అవకాశం ఉంటుంది. త్వరలో పాదయాత్ర చేస్తా అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా అప్పటికల్లా వల్లభనేని వంశీ యాక్టివ్ అయి మళ్ళీ పార్టీ కార్యక్రమంలో పాల్గొనే విధంగా దిశానిర్దేశం చేసి ఉంటారని మనం అనుకోవచ్చు.
అంటే వల్లభనేని వంశీ గారు నూట నలభై రోజులు జైలు జైలు జీవితం అనుభవించారు. అంటే అతను పోలీసు వాళ్ళు జైలు నుంచి వస్తే కొన్ని నిబంధనలు పెడతారు. అలాంటి నిబంధనలు ఏమన్నా పెట్టున్నారా? లేదంటే బయటకు వెళ్ళకూడదు, బయట ఎక్కడ తిరగకూడదు అని చెప్పి ఏదైనా చెప్పున్నారా ఏంటి?
ఖచ్చితంగా చెప్తారు. ఎందుకంటే కేసులు పూర్తయ్యేంత వరకు ఇప్పుడు కేవలం బెయిల్ మీదే రిలీజ్ అవ్వడం జరిగింది.
ఉమ్,
కేసులు ఇంకా పూర్తిగా కంప్లీట్ కాలేదు. వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. కోర్టుకు నెల నెల అటెండ్ కావాల్సి ఉంటుంది.
ఉమ్,
కొన్ని సందర్భాల్లో వాళ్ళ అనుమతి లేకుండా ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర దేశాలకు కానీ వెళ్ళే అవకాశాలు ఉండదు. ఖచ్చితంగా పదకొండు కేసులు నమోదైనాయి కాబట్టి నూట నలభై రోజులు జైల్లో ఉన్నవాడు కాబట్టి ఖచ్చితంగా పోలీసు పర్యవేక్షణలోనే పోలీసులు కోర్టు కొన్ని షరతుల ప్రకారమే బెయిల్ మంజూరు చేస్తుంటుంది ఖచ్చితంగా.
ఉమ్.
కాబట్టి ఖచ్చితంగా కూడా మరి కోర్టు ఏవైతే నిబంధనలు పెట్టిందో ఆ నిబంధనల ప్రకారం వల్లభనేని వంశీ నడుచుకోవాల్సిన అవసరం కంపల్సరీగా ఉంటుంది.
రైట్. చూసుకుంటే వల్లభనేని వంశీ గారికి బెయిల్ రావడం జరిగింది, అంత బాగానే ఉంది. రాబోయే రోజుల్లో ఇది కేసు సుప్రీంకోర్టు దాకా వెళ్ళే అవకాశాలు ఏదైనా ఉన్నాయా? లేదంటే ఇంకా కేసులు రీఓపెన్ చేసి లోపలికి వెళ్ళే అవకాశాలు ఏదన్నా ఉన్నాయా ఏంటి సార్?
ఖచ్చితంగా ఇప్పుడు పదకొండు కేసులు నమోదు అవడం జరిగింది. పదకొండు కేసులకు సంబంధించి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కానీ దర్యాప్తు సంస్థలు కానీ సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసే అవకాశం ఉంది. ఈ కేసులకు సంబంధించి అప్పీల్ చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇప్పటి వరకు అతను నిందితుడు మాత్రమే, కేసులు నిరూపితం అవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా కూడా మరొకసారి కేసులకు సంబంధించి దర్యాప్తు సంస్థలు మరింత వేగవంతంగా దర్యాప్తు చేసే అవకాశం ఉంది.
ఉమ్,
ఆ దర్యాప్తు సందర్భంగా వాళ్ళకు దొరికే సాక్ష్యాధారాల ఆధారంగా కేసును మరింత పటిష్టం చేసే అవకాశం ఉంటుంది. మేము ముఖ్యంగా దర్యాప్తు సంస్థలు కోరుకునేది ఏంటంటే, ఒకవేళ నిందితులకు యాక్చువల్గా వెంటనే బెయిల్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎవరికైనా బెయిల్ ఇచ్చి కోర్టు నుంచి వాళ్ళు కోర్టుకు వెళ్ళి వాళ్ళు వీళ్ళు సమర్పించాల్సి ఉంటుంది. వీళ్ళు సేకరించిన ఆధారాలు కానీ అతని మీద నమోదైన కేసులకు సంబంధించి కోర్టులకు సమర్పించాల్సి ఉంటుంది.
ఉమ్,
అయితే ఇటీవలి కాలంలో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో మనం చూసుకున్నట్టయితే ఎవరినైతే అరెస్ట్ చేస్తున్నారో వాళ్ళు బెయిల్ రాకుండా దర్యాప్తు సంస్థలు కొంతవరకు అడ్డగించే ప్రయత్నం చేస్తారు. దానికి కారణం ఏంటంటే వీళ్ళని బయటికి వదిలినప్పుడు సాక్షుల మీద ప్రభావితం చూస్తారు, సాక్షులను బెదిరిస్తారు. కాబట్టి మాకు ఏదైతే సహకరించట్లేదు, మాకు దర్యాప్తులో సహకరించట్లేదు, వాళ్ళు నిజాలు చెప్పట్లేదు అని చెప్పి దాన్ని బెయిల్ నిరాకరించాలని చెప్పి కోర్టులకు వాళ్ళ అభ్యంతరాలు వ్యక్తం చేస్తారు. కోర్టు వాళ్ళ అభ్యంతరాలను పరిగణలోకి తీసుకొని కొంతకాలం కస్టడీలోకి తీసుకోమని చెప్తూ ఉంటుంది. ఆ కస్టడీలో ప్రతి నెల కూడా ఒకసారి కోర్టుకు తీసుకొస్తుంటారు.
ఉమ్,
పదిహేను రోజులకు ఒకసారి తీసుకొస్తుంటారు. తీసుకొచ్చిన సందర్భంగా మాకు ఇంకా పూర్తి సమాచారం ఇవ్వలేదు, మాకు సహకరించట్లేదు. ఈలోపు గతంలో కూడా వల్లభనేని వంశీకి ఒక రెండు కేసుల్లో బెయిల్ రావడం జరిగింది. బెయిల్ వచ్చినప్పటికీ మరికొన్ని కేసులు కూడా నమోదవడం జరిగింది. ఆ కేసులు నమోదవడంతో మళ్ళీ వాళ్ళు కస్టడీకి వెంటనే కస్టడీకి తీసుకోవడం జరిగింది. ఆ కస్టడీలో తీసుకున్న సందర్భంగా దానికి సంబంధించి మరొక పద్నాలుగు రోజులు రిమాండ్, మళ్ళీ కోర్టు కొత్త కేసు ఓపెన్ చేసినప్పుడు కొత్తగా మళ్ళీ ఒక రిమాండ్ తీసుకోవడం జరిగింది. కాబట్టి నూట నలభై రోజులు జైల్లో ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ పదకొండు కేసులు నమోదవడం వల్ల ఒక్కొక్క కేసు వైసీపీ నాయకులు చాలామంది చెప్పింది ఏంటంటే అన్ని కేసులు ఒకేసారి పెట్టి ఒకేసారి బెయిల్ ఇప్పించవచ్చు కదా అని చెప్పి వైసీపీ నాయకులు వాదన చేయడం జరిగింది.
ఉమ్, అవును అవును
కానీ అవతలి పక్షం ఏం చేసిందంటే ఒక్కొక్క కేసు ఎందుకు అంటే ఎక్కువ కాలం జైల్లో ఉండే విధంగా వ్యవహరించాలంటే ఖచ్చితంగా కూడా ఏం చేయాలి, ఒక కేసు తర్వాత ఒక కేసు అయితే అతన్ని కొంత కొన్ని రోజులకు జైల్లో ఉంచే అభిప్రాయం ప్రతి రాజకీయ పార్టీలో ఆ దర్యాప్తు సంస్థల్లో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగానే కొన్ని కేసులకు బెయిల్కి వచ్చిన తర్వాత మళ్ళీ నమోదైన కేసుల ఆధారంగా మళ్ళీ కేసులు నమోదు అవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అతని మీద దర్యాప్తు అవుతుంది. ఎందుకంటే ఒక్కసారి కేసు నమోదు చేసిన తర్వాత మధ్యలో వదిలే అవకాశం ఉండదు.
ఉమ్,
ఖచ్చితంగా దాన్ని కంటిన్యూ చేసే అవకాశం ఉంటుంది, దర్యాప్తు జరిగే జరిపే అవకాశం ఉంటుంది. సుప్రీంకోర్టుకు బెయిల్ ఇవ్వడం వల్ల జరిగే పరిణామాలను కూడా వివరించే అవకాశం ఉంటుంది. సాక్షులను బెదిరించడము, సాక్షుల మీద వాళ్ళ మీద హత్యా ప్రయత్నాలు చేసిన సందర్భాలు కూడా గతంలో ఉంటాయి.
Right. Right.
కాబట్టి ఖచ్చితంగా మా బెయిల్ను రద్దు చేయాలని చెప్పి సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం దర్యాప్తు సంస్థలకు ఉంటుంది.
Right.
ఒకవేళ సుప్రీంకోర్టు బెయిల్ రద్దు చేసే అవకాశం కూడా కనిపిస్తుంటుంది.
రైట్. ఇప్పుడు ఎట్లా బయట వచ్చున్నారు, ఇప్పుడు సాక్షుల్ని బెదిరించరు అనే నమ్మకం ఎక్కడుంటుంది?
ఇక్కడ దర్యాప్తు సంస్థలు అదే పాయింట్ను లేవనెత్తుతాయి. సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం దాన్నే అవకాశం ఉంటుంది. బయటికి తీసుకొచ్చారు. గత ట్రాక్ కానీ, గతంలో తను బెదిరించిన సందర్భం కానీ, గతంలో కేసులు కొంతమంది ఎందుకు పెట్టలేదంటే తను బయట ఉన్న కారణంగా పెట్టలేదు. ఒకసారి జైలుకి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క కేసు నమోదైంది, తర్వాతనే నమోదైన కేసులు ఉన్నాయి. అతను జైల్లో ఉండడం వల్లనే ఈ కేసులన్నీ పెట్టగలిగారు ధైర్యంగా ఎవరైతే బాధితులు ఉన్నారో. కాబట్టి ఇప్పుడు మళ్ళీ అతనికి బెయిల్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యే అవకాశం ఉంది, సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉంది, సాక్షులను బెదిరించే అవకాశం ఉందని చెప్పి చెప్పే ప్రయత్నంలో భాగంగా సుప్రీంకోర్టులో ఖచ్చితంగా బెయిల్ రద్దు చేయమని చెప్పి ప్రభుత్వంతో పాటు దర్యాప్తు సంస్థలు కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. సుప్రీంకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. వీళ్ళు చెప్పే ఆధారాలు, వీళ్ళు చెప్పే సాక్ష్యాలకు సంబంధించి వాళ్ళు ప్రజెంట్ చేసే కోర్టులకు కావాల్సింది ఏంటంటే ఆన్ పేపర్ ఏం కావాలి, ఏం వాళ్ళు చూపించే సాక్ష్యాల ఆధారంగానే బెయిల్ రద్దు చేయాలన్నా, బెయిల్ను కంటిన్యూ చేయాలన్నా హైకోర్టు తీర్పు కట్టుబడి ఉండాలన్నా అనేది కూడా సుప్రీంకోర్టు తేల్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
రైట్. రైట్. సార్, మనం నాకు ఒక చిన్న డౌట్. అంటే వల్లభనేని వంశీ గారు రెండు సార్లు ఎమ్మెల్యే, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు రోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టి రావాలనే ఇది కూడా వార్త వినపడతా ఉంది. అంటే అతను ఒక మాజీ ఎమ్మెల్యే కదా, అంటే అతనికి కూడా ఈ షరతులు వర్తిస్తాయా రోజు వెళ్ళి స్టేషన్కి వెళ్ళి సంతకాలు పెట్టేది?
ఖచ్చితంగా ఖచ్చితంగా కోర్టు ఏ డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్ ప్రకారం ఖచ్చితంగా ఎమ్మెల్యే అయినా సాధారణ పౌరుడైనా వ్యవహరించాల్సిందే. అట్లా అంటే ఎమ్మెల్యే అని చెప్పి ఆ జైలుకి వెళ్లకుండా ఆపలేకపోయారు కదా. ఖచ్చితంగా కోర్టు నిబంధనలకు అనుగుణంగా కోర్టు ప్రోటోకాల్స్ అనేది లోపలికి వెళ్ళి జైల్లో ఉన్నప్పుడు కొన్ని ప్రోటోకాల్స్ ఇస్తారు.
అంటే ప్రోటోకాల్స్ కొన్ని ఉంటాయి కదా వాటి కోసం.
వాళ్ళకేదో గది ఇవ్వడం, టీవీ ఇవ్వడం, పే పేపర్ ఇవ్వడం, ఇట్లాంటి ప్రోటోకాల్స్ ఇస్తారు. కానీ మాజీ ఎమ్మెల్యేగా కానీ ఈ నిబంధనలు కోర్టు ఏ విధంగా అయితే నిబంధనలు ఇచ్చిందో ఆ నిబంధనల ప్రకారం ఖచ్చితంగా వల్లభనేని వంశీ అయినా, మాజీ ఎమ్మెల్యే అయినా, మాజీ మంత్రి అయినా ఎవరైనా ఖచ్చితంగా నిబంధనలకు అనుగుణంగా ఖచ్చితంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది.
Right, thank you.